హలో అందరికీ, ఈ మధ్య ఎక్కువ ఫ్యామిలీతోనే అవుటింగ్ అయిపోయింది. నేను మా బావ వచ్చి చాలా రోజులు అయిపోయింది. సో ఎవ్రీ వీకెండ్కి అయితే హైదరాబాద్ నుంచి విజయవాడ అయితే వచ్చేస్తారు. ఈ వీకెండ్కి అలా సరదాగా బయటికి అయితే వచ్చాము. ఇంకా బ్యారేజ్ దగ్గరికి వచ్చి చాలా రోజులు అయిపోయింది కదా, బ్యారేజ్ దగ్గరికి వెళ్దామని అయితే వచ్చేసాం. మేము వచ్చిందైతే ఈవినింగ్ టైము. సో క్లైమేట్ కూడా చాలా బాగుంది, మంచి గాలి వస్తుంది. ఇక్కడ వ్యూ అసలు సూపర్ అనమాట. మేమిద్దరం ఎప్పుడు అనుకోకుండా బయటికి వచ్చినా సడన్గా వర్షం అది పడిపోతూ ఉంటుంది. కానీ ఈ రోజు మాత్రం క్లైమేట్ చాలా బాగుంది, కూల్గా ఉంది. బట్ వర్షం అయితే రావట్లేదులే. మేము ఇంకా అక్కడ బ్యారేజ్ వ్యూని చూస్తూ అలా కూర్చొని కాసేపు ఆ వ్యూని అంతా కూడా ఎంజాయ్ చేసాము. వాటర్ కూడా ఫుల్గా వదిలేశారు. వాటర్ ఫుల్గా వదిలాక ఎంతమంది ఈ బ్యారేజ్ దగ్గరికి వచ్చి చూసారు విజయవాడ వాళ్ళు కామెంట్ చేసేయండి. చూసే వాళ్ళలో విజయవాడ అయితే వీకెండ్ వస్తే మీరు ఏ ప్లేస్కి వెళ్తారో కూడా కామెంట్ చేసేయండి. మేమైతే బీసెంట్ రోడ్ వెళ్ళందే మా వీకెండ్ అయితే అస్సలు కంప్లీట్ కాదు. ఏదో ఒక పని మీద అయితే బీసెంట్ రోడ్ని అలా టచ్ చేసి వెళ్ళాల్సిందే. వీడియోని లైక్ చేసి కొంచెం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.